సునాశిరాయ నమః, విహత్తరాయ నమః, పరమేశ్వరే నమః, జనార్దనాయ నమః, వామదేవాయ నమః, భగవతే నమో నమః. ఉత్తిష్టంతవోర్విజాతాయేతే భూవారికాయే తేషామరోదేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భవాం భవాభోగం సమాభం మహాభం జనాభం భవాభోగం సజ్ఞోనస్వరే నంబర్ దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. యజమానస్యాః ప్రముఖ దేవతాభ్యాం స్వాభ్యాం వేదోపరే మహోత్తే శ్రీమాం శ్రీవరాగోత్రోద్భవస్య నామధేయస్య రాజీవ్ నగర గ్రామేణ అముక గోత్రాణాం అముక నామధేయస్యానాం. అందరూ కూడా మమ అనుకోండి, అస్మాకం అనుకోండి. యజమానస్య అముక గోత్రాణం అముక నామధేయస్యానాం సకుటుంబానాం సంతతైశ్వర్యా భూత్ ప్రసాద సిద్ధి ద్వారా సకల దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం బ్రహ్మకలశదేవతాః అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే వార్షికోత్సవ పూజా మహోత్సవాంగత్వేన ప్రధాన కలశదేవీ దేవతాః ధ్యానావాహన పూజాఖ్యం కర్మ కరిష్యే. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం భవస్రవస్త్రం జ్యేష్ఠాయ
రమ్మనండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
గురు దత్త.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శిక్షాదేవి మాతా అన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణ కరే హేమాంబరాళం హరే త్రైలోక్య రక్షాకరే. మాట్లాడకండమ్మా సైలెంట్ గా. ఓం సాయినాథాయ నమః. సాయినాథం చెప్పుకుంటూ అన్నాభిషేకం చేసుకోండి.
శ్రీ సాయి జయ
యోగానందకరే రిపుక్షయకరే తన్మయకరిష్టాకరే
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ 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 జయ సాయి.
ఆసనము కాపాడే షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి. భక్త విమాజికి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠలా దర్శనమిచ్చితివి. దామోదిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వము నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొని నిను మేఘ తెలుసుకొని అతని బాధ దాసి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరకు నీవు రామునిగా, బల్వంతుని శ్రీదత్తునిగా, నిమోను కరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండాకు ఖండోబాగా, గణాకు సత్యదేవునిగా, నరసింహ స్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యము నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు ప్రోచితివి. అందరిలో నా నీ రూపం, నీ మహిమాతి శక్తిమయం. ఓ సాయి మేము మూడులము, ఓ సగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి
వందితవరాహక్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల
సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలిచెదము.
నారదమకబోధ నిధివేది గుణసావరణ సత్వ నిధి తత్వ నిధి భక్తి గుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణవశం.
భక్తి భావన సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలంటే ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అతి వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడనొయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యమును చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నమును పొందండి, భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిశ, మా పాపములు కడతేచు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరిచేర్చోయి, మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర ఆసనము కాపాడే షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి. భక్త విమాజికి క్షయరోగం నశించే అతని సహనం, ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠలా దర్శనమిచ్చితివి, దామోదిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు, సర్వము నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొని నిను మేఘ తెలుసుకొని అతని బాధ, దాసి శివ శంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరకు నీవు రామునిగా, బల్వంతుని శ్రీ దత్తునిగా, నిమోను కరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండాకు ఖండోబాగా, గణాకు సత్య దేవునిగా, నరసింహ స్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యము నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం 11 నీ వచనాలు, బాబా మా కవి వేదాలు. శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు ప్రోచితివి. అందరిలో నా నీ రూపం, నీ మహిమాతి శక్తిమయం. ఓ సాయి మేము మూడులము, ఓ సగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అతి వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడనొయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యమును చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నమును పొందండి, భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిశ, మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరిచేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర.
మందిర్ను 2009వ సంవత్సరంలో కీర్తిశేషులు మందపాటి సత్యనారాయణ గారు, మా గురువు గారు చిన్నబాబు గారు చైర్మన్గా, వారి ఆధ్వర్యంలో బండి పార్థసారథి రెడ్డి గారు విగ్రహదాతగా మాకు విగ్రహాన్ని నల్లజర్లలో అందజేశారు. పాలరాతి విగ్రహాన్ని నల్లజర్లలో అందజేశారు పాలరాతి విగ్రహాన్ని. ఆ విగ్రహాన్ని ప్రతిష్టకు శ్రీ విజయసాయి ధ్యాన మందిర్ తరపున ఆలేటి అనిల్ సాయి అనే వ్యక్తి సత్తుపల్లి నుండి షిరిడీకి పాదయాత్రగా పాదుకలు మోసుకుంటూ వెళ్ళి ఆ పాదుకలతో కింద షిరిడిలో ఉన్నట్లుగా సాయి వారి సమాధిని ఏర్పాటు చేసి దాంట్లో 1000 కోట్ల నామాలతో, కోటి నామాలతో ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అను నామంతో 1000 కోట్లతో నామజపంతో స్వామివారి దివ్య సమాధిని ఏర్పాటు చేసి రెండంతస్తుల భవనాన్ని అతి సుందరంగా ఏర్పాటు చేసుకుని నేటికి 14 సంవత్సరములు అయిన సందర్భంగా ఈరోజు వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. భక్తులందరి సహాయ సహకారాలతో నిత్యనూతనంగా శ్రీ విజయసాయి జైన మందిర్ అభివృద్ధి చెందుతూ కోరిన కోరికలు నెరవేర్చుతూ స్వామివారి అందరికీ అనుగ్రహాన్ని పంచుతున్నారు. ఓం సాయిరామ్.
సాయిరాం. భక్త మహాశయులకు తెలియజేయదేమనగా రాజీవ్ నగర్ కాలనీ శ్రీ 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 విజయసాయి బాబా వారి దేవస్థానం. ఈ యొక్క దేవస్థానం ప్రతిష్ఠింపబడి 2009లో ప్రతిష్ఠింపబడి ఉన్నది. ఈ యొక్క స్వామివారి యొక్క బాబావారి విగ్రహం యొక్క దాత బండి పార్థసారథి రెడ్డి గారు, హెటిరో చైర్మన్ గారు విగ్రహాన్ని సమర్పించి ప్రతిష్ఠించి ఉన్నారు. అదేవిధంగా బాబావారి యొక్క విగ్రహానికి ప్రతిరోజు కూడా సూర్యుడు ఆ యొక్క రశ్మితో దర్శనమిస్తూ ఉన్నారు. కావున ప్రతిరోజు కూడా ఉదయం తెల్లవారుజామున సూర్యుని యొక్క కిరణాలతో బాబావారికి అభిషేకము గావిస్తున్నది. అదేవిధంగా భక్త మహాశయులు కూడా ఈరోజు బాబావారి 14వ వార్షికోత్సవ సందర్భంగా ఘనంగా ఎంతో వైభవపేతంగా, అదేవిధంగా బాబావారి యొక్క విగ్రహానికి ప్రతిరోజు కూడా సూర్యుడు ఆ యొక్క రశ్మితో దర్శనమిస్తూ ఉన్నారు. కావున ప్రతిరోజు కూడా ఉదయం తెల్లవారుజామున సూర్యుని యొక్క కిరణాలతో బాబావారికి అభిషేకము గావిస్తున్నది. అదేవిధంగా భక్త మహాశయులు కూడా ఈరోజు బాబావారి 14వ వార్షికోత్సవ సందర్భంగా ఘనంగా ఎంతో వైభవపేతంగా పంచామృత అభిషేక కార్యక్రమాలు, మధ్యాహ్న అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించుకుని ఉన్న. ఓం సాయిరాం, జై సాయిరాం.